హిందూ చైతన్య వేదిక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో రాధా మనోహర్ దాస్ను రింగ్ రోడ్ సెంటర్ నుండి సన్నాయి మేళాలు బైక్ ర్యాలీతో గౌతమి స్కూల్ సభా వేదిక వద్దకు తీసుకొచ్చారు. అనంతరం ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ప్రసంగించారు.
హరే రామ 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 హరే హరే, నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ, జై శ్రీరామ్. ముందుగా సభను అలంకరించినటువంటి మన సంఘ పెద్దలకు, అలాగే సభకి విచ్చేసినటువంటి మాతృమూర్తులకు, పెద్దలకు, పిల్లలకు, అందరకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మీ అందరికీ రేపటి నుంచి మనందరికీ ప్రారంభం కాబోతున్నటువంటి నూతన సంవత్సరం హైందవ సమాజంలో ఎన్నో గొప్ప మార్పులకి ఇది ఒక ఆరంభం కావాలి. కేవలం యుగారంభమే కాదు, ఇది శుభారంభం కావాలి. అది ఎవరి చేతిలో ఉందో తెలుసా? మన చేతుల్లో. ఈ దేశం ఎదగాలన్నా, ఈ దేశం ముక్కలవ్వాలన్నా అది మన బాధ్యత తీసుకోవడాన్ని బట్టి, లేదు బాధ్యతను విస్మరించడాన్ని బట్టి ఉంటుంది. ఒక అడవిలో నాలుగు ఎద్దులు కలిసి తింటూ ఉండేవి. చాలా బలిష్టమైనటువంటివి. మనం అందరం సినిమాలు అవి చూసి నాన్న పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తాయి అని డైలాగులు వేస్తుంటాం. కానీ మీరు ఎప్పుడైనా యానిమల్ ప్లానెట్ వీడియోలు అవి చూడండి, సింహాలు గుంపులుగా వస్తేనే పని అవుతుంది. ఎందుకంటే సింహం పొలిటీషియన్, అది ఒక ఎద్దును కానీ బలిష్టమైనటువంటి ఏనుగులు కానీ హిప్పోపొటమస్ తెలుగులో ఏమనాలి నీటి గుర్రమా, వాటిని నేరుగా సింగిల్గా అస్సలు ఎదుర్కోలేదు. చివరికి ఒక దున్నపోతు చేతిలో కూడా తుక్కు తుక్కుగా ఓడిపోతుంది. సింహానికి తెలివితేటలు ఉన్నాయి కాదని చెప్పం, కానీ బలం విషయంలో దున్నపోతు చేతిలో సింహం. మనం ఎప్పుడైనా చేట తెలుసా అండి? ఎన్న చేట కాదండి, మామూలు చేట. చేట ఇలా ఎగరేసేటప్పుడు అవి పైకి కిందకి అమ్మ ఏదైనా చెరిగినప్పుడు, లేదు మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే రోడ్డు పక్కన ఫాస్ట్ ఫుడ్ వాడు, అది మీరు బాగా క్యాచ్ చేస్తారు. అదిగో పేరు కూడా చెప్పాడు మావాడు, ఫ్రైడ్ రైస్ రై ఇళ్ళ ఎగర. ఆ టైపులో ఈ దున్నపోతులు సింహాన్ని అలా ఆడుకుని చంపించింది. నాకెప్పుడు ఆ వీడియో కనబడినా స్టేటస్ పెడుతుంటా, ఏమని? హిందువులారా ఈ దున్నపోతులా తయారవ్వండి. ఆ జోక్ కాదు. నిన్న ఒక నిన్న మొన్న ఒక పులి వచ్చింది, కుక్క పారిపోయింది. అందులో పెద్ద న్యూస్ ఏముంది? పాము మనిషిని కరిచెను, పెద్ద న్యూస్ ఏం కాదు. పెద్ద న్యూస్ ఎప్పుడవుద్ది? మనిషి పామును కరిచెను కదా. అలా ఈ కుక్క మీదకి పులి వచ్చింది, కుక్క పారిపోయింది. కానీ ఆ కుక్క మళ్ళీ వెంటనే రియాక్ట్ అయింది, పులి పారిపోయింది. నేను మళ్ళీ దాన్ని స్టేటస్ పెట్టా, ఏమని? హిందువులారా ఈ కుక్కను చూసి ఏమన్నా నేర్చుకోగలమా? ఒక కుక్క ఒక దున్నపోతు ఎదిరించగా లేనిది ఈ పనికి మాలిన ఎడారి ఎండిపోయిన శవ దరిద్రాన్ని మనం వ్యతిరేకించలేమా? మనం నిలబడలేమా? మనం మాట్లాడలేమా? మనకెంత కంటెంట్ ఉంది, ఎంత కరెంట్ ఉంది. మన కంటెంట్ మర్చిపోవడం వల్ల మనలో కరెంట్ పోయింది. ఆ కంటెంట్ కరెంటు ఉన్నవాడు ఎలా మాట్లాడతాడో తెలుసా? చేతులు బంధించి, కాళ్ళు బంధించి, భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హనుమాన్ అంజనాసూనో వాయుపుత్రో మహాబల రామేష్టఫల్గుణసకపింగాక్షో అమిత విక్రమ ఉదధిక్రమణశ్చైవ సీతా శోక వినాశక లక్ష్మణ ప్రాణదాతా చ దశగిరీవస్య దర్ప ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః సర్వత్ర మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ. అందరూ ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి కుమార్ అద్భుతమైన.